నమస్కారం అండి, నా పేరు తేజ. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు మరో సరికొత్త వంటకంతో వచ్చేసానండి. అవునండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకోకుండా banana fry అండి. అవునండి, డీప్ ఫ్రై కాకోకుండా చక్కగా షాలో ఫ్రై చేసుకుంటూ చాలా కమ్మగా చాలా టేస్టీగా మనకి చారులోకైనా పప్పుచారులోకైనా సాంబార్ రైస్లోకైనా నార్మల్గా అయినా కూడా అద్భుతంగా ఉండే banana fry అండి, tawa fry అండి. ఈ రెసిపీ చూడ్డానికి ఎంత టేస్టీగా ఉంటుందో చేయడానికి అంతే తేలికండి. ఈ కమ్మనైన రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మరి దీనికోసం ముందుగా నేను 3 మీడియం సైజు బనానాస్ తీసుకున్నానండి. పీల్ తీసేసి వాటిని చక్కగా మధ్యలో కట్ చేసుకుని వాటిని సన్నని స్లైస్ కింద కట్ చేసుకున్నానండి. అవునండి, ఎలా కట్ చేసుకున్నాను, ఏ సైజులో కట్ చేసుకున్నది మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే ఫ్లాప్ అయిందనుకోండి, కానీ అలా కాదండి, మిగిలిన పీసెస్ చూపిస్తాను. అలా కట్ చేసుకోవాలండి. మరి సన్నంగా ఉన్న రోస్ట్ అయిపోతుంది, మరి లావుగా ఉన్న మగ్గకుండా ఉంటుంది. కానీ నేను చూపించే ఈ మీడియంలో కట్ చేసుకుంటే కరెక్ట్గా రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ముక్కలన్నిటిని చక్కగా అలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇవి బయట ఉంటే నల్లబడిపోతాయి కాబట్టి ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసుకుని ఆ ముక్కల్ని అందులో వేసేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. అవునండి, ఇలా పెట్టుకోవడం వల్ల మనకు అరటికాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక స్పూను పసుపు, అలాగే అండి స్పూనున్నర నుంచి 2 స్పూన్ల వరకు కారం అనేది వేసుకున్నాను. అలాగే జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. మీకు జీలకర్ర పొడి కావాలంటే ఇంకొక స్పూన్ అనేది ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. గరం మసాలా ఒక స్పూను, సాల్ట్ అనేది టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. బియ్య పిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. శనగపిండి బైండింగ్ కోసం టేబుల్ స్పూన్నర వేసుకుంటున్నాను. అలాగే ఉప్మా రవ్వ లేదా సూజీ రవ్వ వచ్చేటప్పటికి 2 టీ స్పూన్లు అనేది వేసుకుంటున్నాను. వేసుకుని చక్కగా ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక విస్కర్తో కలుపుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. దానివల్ల మనకి ముక్కలకు అప్లై చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా ప్లేట్లోకి అప్లై చేసుకున్న తర్వాత ఇందాక వాటర్లో సోక్ అయినటువంటి ముక్కలు ఉన్నాయి కదండి, ఒక్కొక్క ముక్కని తీసుకుని చక్కగా ఈ మిశ్రమం మొత్తాన్ని బైండింగ్ లాగా అప్లై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తం ఆ ముక్కలకు పట్టడానికి మినిమం 10 నిమిషాలు అనేది టైం పడుతుంది. సో ఈ 10 నిమిషాల్లో ఈ ముక్కలన్నీ రెడీ చేసేసుకుని వేరే ప్లేట్లు వేసి పక్కన పెట్టుకుని ఈలోపు పొయ్యి మీద ఒక పెనం పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి.
ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన ముక్కలన్నింటినీ చక్కగా తవా పైన వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకుని 3 నుంచి 4 నిమిషాల వరకు కదపకుండా ఉంచుకోవాలండి. ఈ 3 నుంచి 4 నిమిషాల టైంలో ఒకసారి ఒక టీ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక పక్కకి టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత మరో 4 నిమిషాలు అలాగే ఉంచి మరొక టీ స్పూన్ ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. అయితే మన చూసారా ఎంత సింపుల్గా మన banana fry అనేది రెడీ అయిపోయింది. అవునండి, మనకి ఈ ఫ్రైని రసంలోకి కానీ సాంబార్లోకి కానీ వేడివేడి అన్నంలో సాంబార్ వేసుకుని ఈ banana fry సైడ్ డిష్గా పెట్టుకుని తింటే వావ్ సూపర్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి.